కాకినాడ నగరాన్ని పరిశుభ్రంగా స్వచ్ఛంగా ఉంచేందుకు ప్రజలందరూ బాధ్యతాయుతంగా సహకరించాలని నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ కోరారు. మంగళవారం ఉదయం ఆయన అదనపు కమిషనర్ కెటి సుధాకర్ తో కలిసి నగరంలోని ప్రధాన డ్రైనేజీ అవుట్లెట్లను స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా Mahalakshmi Nagar B S N L training centre సమీపంలోని ప్రధాన డ్రైనేజీ అవుట్లెట్ తో పాటు దుమ్ములపేట రైల్వే గేట్ వద్ద గల డ్రైనేజీలను ఆయన తనిఖీ చేశారు. ప్రధాన డ్రైనేజీ అవుట్లెట్ వద్ద చెత్తా చెదారాలు పేరుకుపోయినట్లు గమనించిన ఇన్ఛార్జ్ కమిషనర్ అవుట్లెట్ కు అడ్డంగా ఉన్న చెత్తను తక్షణమే తొలగించాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. అలాగే దుమ్ములపేటలో ఉన్న ఎస్కలేటర్ ను పరిశీలించి మరమ్మతులు చేపట్టాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కమిషనర్ మాట్లాడుతూ నగర పరిశుభ్రతలో ప్రజల భాగస్వామ్యం ఎంతో కీలకమని పేర్కొన్నారు. చెత్తను తడి, పొడి చెత్తగా వేరు చేసి పారిశుధ్య కార్మికులకు అందించాలని, కాలువలో చెత్త వేయరాదని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అందరి సహకారంతోనే కాకినాడ నగరాన్ని క్లీన్ సిటీగా తీర్చిదిద్దుకోవచ్చని ఆయన తెలిపారు. పర్యటనలో భాగంగా అన్నమ్మఘాటి సెంటర్లోని అన్నా క్యాంటీన్ ను కూడా ఇన్ఛార్జ్ కమిషనర్ సందర్శించారు. ఈ కార్యక్రమంలో health officer doctor Prithvi Charan, A C P Sridhar, D E Adinarayana, sanitation supervisor Rambabu, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీరెవరు?
భోజనం
సాయంకాలం అయితే ఇక్కడ ఓన్లీ ఒకసారి.
ఇంకా
బాగుందా?
బాగుంది, చాలా బాగుంది.
మొగుడు బాగా చూస్తాను నేను, ఏమనలేదు కదా?
బాబా బ్రహ్మాండంగా యాభై యాభై బాబు.
కాదు కాదు, మిమ్మల్ని గౌరవంగా చూసుకుంటున్నారా అని.
ఆ బ్రహ్మాండంగా బాబు, చాలా బాగుంది.
బాగుంది కదా? హ్యాపీనా?
హ్యాపీ.
హ్యాపీనా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన డివిజన్ పర్యటనలో భాగంగా మనం ముందుగా అన్నం ఘాటీ సెంటర్కి వెళ్ళడం జరిగింది. అన్నం ఘాటీ సెంటర్ దగ్గర బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఉంది. ఆఫీస్ దగ్గర అవుట్ ప్లస్ స్లూయిస్ ఉంది. అవుట్ ప్లస్ స్లూయిస్లో మనకి చాలామంది కూడా గార్బేజ్ వేసేయటం వల్ల కొంత ఆ నీరు డ్రైన్ వాటర్ అంతా కూడా ఆ మెయిన్ కెనాల్లో కలవడానికి చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడు మా సిబ్బందిని పెట్టి అక్కడ మనం వర్క్ చేస్తున్నాము. అదేవిధంగా అక్కడ అన్నా క్యాంటీన్లో కూడా మనం విజిట్ చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్లో సరిగ్గా సక్రమంగా ఫుడ్ పెడతారు లేదా అని చూస్తే they feel very happy.
తర్వాత అక్కడ మంచినీళ్ళు ఎట్లాగ ఉన్నాయి, శానిటేషన్ ఎట్లాగ ఉందో కూడా చూసాము. కొంతమంది దూరం నుంచి ఈవెన్ కరప మండలం ఇక్కడ దగ్గరగా ఉన్న నాలుగు కిలోమీటర్ నుంచి కూడా వచ్చి మనకు అన్నా క్యాంటీన్లో టిఫిన్ చేస్తున్నారు. They express very happy. So hygienic ఉందా లేదా చూస్తున్నాము. అదేవిధంగా ముఖ్యంగా మనకి రైల్వే ట్రాక్ దగ్గర ఉన్న మనకి డ్రైన్స్ని మేము ప్రత్యేక చర్యలు చూడటం జరిగింది. ఆ డ్రైన్స్కి అక్కడ వాటర్ స్టాగ్నెంట్ అయిపోవడం వల్ల కొంచెం వాటర్ ఆ డ్రైనేజ్లో ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు ఎక్కువైపోవడం వల్ల వాటర్ బయటికి వెళ్ళట్లేదు. అది కూడా ఇప్పుడు మన ఎంహెచ్ఓ గారికి చెప్పాము. ప్రత్యేక సిబ్బంది పెట్టి ఏదైతే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఉన్నాయో అవన్నీ కూడా బయటికి తీసేసే విధంగా తీసుకొచ్చి మళ్ళీ డంపింగ్ యార్డ్ వేసే విధంగా చేస్తాము. అదే రైల్వే ట్రాక్ అవతల భాగాన్ని కూడా బాగుండలేదు, అది కూడా చూసాము. ఇక దుమ్మునిపేటకు వచ్చాము. ఈ దుమ్మునిపేటలో చూసినట్టయితే ఇక్కడ మనకి ఏదైతే డ్రైనేజ్ కోచ్ ఉందో ఎక్సలేటర్ సరిగ్గా పనిచేయట్లేదు. అది వారం పదిహేను రోజుల నుంచి పనిచేయట్లేదట, రిపేర్ చేశాము. కన్సర్న్ ఇంజనీరింగ్ అసిస్టెంట్తో మాట్లాడి ఈ గారితో కూడా మాట్లాడి వాళ్ళు రిపేర్ చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే మనకి ఏదైతే డ్రైన్లో వస్తున్న ప్లాస్టిక్ మెటీరియల్ అంతా కూడా తీసుకొచ్చి ట్రాక్ పైన వేయటం, ట్రాక్ పైన నుంచి డంప్ చేయడానికి అవకాశం ఉంది. దీనివల్ల కూడా చాలా ఇబ్బందిగా ఉంది. దీని దీనిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే కొన్ని చోట్ల చిన్న చిన్న వాటర్ లీకేజ్ ఉంది, డ్రింకింగ్ వాటర్. దీని చోట నేను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక్కడ కూడా చిన్న లీకేజ్ లీకేజ్ వస్తే not arrest, దాన్ని అరెస్ట్ చేసి రిపేర్ చేయడం జరుగుతుంది.